హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి beerakaya egg curry చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. బీరకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. నా స్టైల్లో beerakaya egg curry ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. తినని వాళ్ళు కూడా తినేలాగా చాలా బాగుంటుంది. ఈ beerakaya egg curry రైస్లో తిన్నా, రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ కర్రీ కోసం ముందుగానే బీరకాయల్ని శుభ్రంగా పైన పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఈ మూడు వేసి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాము. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కొత్తిమీర కూడా సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకుందాము. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత పసుపును వేసుకుందాము. నేను ఒక అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి, దానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన బీరకాయల్ని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వీటికి తగ్గట్టుగా చూసుకొని సాల్ట్ని వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను సాల్టు, ఎక్కువ వేసుకోమాకండి, చూసి తగినంత వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందాము. మనం టమాటాలు ముందుగానే వేసుకోవాలండి, ఎందుకంటే మనకు బీరకాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి మనకు టమాటాలు కూడా బాగా ఉడకాలి దాంట్లో. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి మంట సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ మంట పెట్టేమాకండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి కలుపుకుందాము. మనకి టమాటాలు బీరకాయలు బాగా మగ్గిపోయాయి కదా, ఇలా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మంట హైలో పెట్టామంటే తొందరగా ఉడికిపోయినట్టు ముక్కలు ఉడకవండి, మనకు నీరంతా ఎగిరిపోతుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాము. నేను ఒక స్పూన్ వేసుకున్నానండి. మీరు కారం చూసి తగినంత వేసుకొని మనం కోడిగుడ్ల కోసం కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోమాకండి, చూసుకొని తగినంత వేసుకోండి. మనం బీరకాయ కూరకి తగినంత వేసుకుంటాం కదా, దానికంటే కొంచెం ఎక్కువగా. ఇప్పుడు చూడండి, నేను ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. వీటిని బాగా ఇలా ఊపేసి ఒక చిన్న గిన్నెలోకి కొట్టి దీంట్లో వేసుకోవాలి. మనం డైరెక్ట్ మాత్రం కొట్టి వేసుకోవద్దండి, ఒక్కొక్క కోడిగుడ్డు మనకు పాడైనవి ఉంటాయి కదా, కొట్టి వేయగానే కూర కూడా పాడైపోతుంది. అందుకని చూసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాతనే మనం కూరలో వేసుకోవాలి. ఇలా నాలుగు కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక్కసారి మనం గంటతోటి ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి మంట సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. మనకి పైన అట్టులాగా పేరుకునేంత వరకు బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూడండి, బాగా ఉడికిన తర్వాత మనకు ఒక ఆమ్లెట్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు మెల్లగా గెంటితోటి తిప్పి వేసుకోవాలి. వెమ్మటే మొత్తం కలిపేయకుండా ఇలా తిప్పి వేసుకోవాలండి. తిప్పి వేసుకుంటే మనకి ముక్కలు అనేటివి పెద్దగా చాలా బాగుంటాయి. మనం వెమ్మటే కలిపేసుకున్నట్టయితే మొత్తం చిదిరిపోతాయి. అందుకని చూసుకొని ఇలా తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మనం కోడిగుడ్లు తిప్పి వేసుకున్నాం కదా, అది కూడా బాగా ఉడికింది. ఒకసారి బాగా కలిపేసుకొని, మీకు ఈ కోడిగుడ్డు ముక్కలు చిన్నవిగా కావాలి అనుకుంటే బాగా కలిపేసుకోండి, లేదు కొంచెం పెద్ద పీసులాగా ఉండాలి అనుకుంటే లైట్గా ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. మీరు ఇలా పొడి వేసుకొని పేస్ట్ వేసుకున్నా బాగుంటుందండి, లేదంటే మసాలాలు మనం అప్పటికప్పుడు దంచి వేసుకోండి, ఇంకా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి ధనియాలు ఇవి రోట్లో దంచి వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టి ఒక్క నిమిషం పాటు బాగా మగ్గించుకుందాము. మనకు ఆ మసాలాలు కోడిగుడ్డు బీరకాయకి బాగా పడుతుంది. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం తర్వాత ఇలా మూత తీసి ఒక్కసారి కలుపుకుందాము. మనకు ఆ మసాలాలు బాగా పట్టి అలాగే బీరకాయ ఇంకాస్త ఉడుకుతుంది కదా, అప్పుడు కోడిగుడ్డు బీరకాయ కూర ఇంకాస్త రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, మనకు బాగా వేగిన తర్వాత మనం ఇలా కోడిగుడ్డు ముక్కలు ముక్కలుగా ఉంచినట్టయితే పిల్లలు బీరకాయ కూరని ఇష్టంగా తింటారండి. కోడిగుడ్డు కూర అనేసుకొని చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. బీరకాయ కోడిగుడ్డు కూర చాలా బాగుంటుందండి. బీరకాయ కూర తినని వాళ్ళు కూడా ఇష్టపడి తినేలాగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.